మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండం 34వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. మరియు యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చాడు, ఇజ్రాయేలుతో మీరు పొందుతున్న ఈ కనాను దేశాన్ని పొలిమేరల చొప్పున మీరు చీట్లు వేసి స్వాస్థ్యంగా పొందాలని ఆ దేశం యొక్క సరిహద్దులను పొలిమేరలన్నింటినీ దేవుడే మోషేకు చెబుతున్నాడు. దక్షిణపు సరిహద్దు ఉప్పు సముద్రం యొక్క తూర్పు తీరము వరకు ఉండును. మీ సరిహద్దు దక్షిణం మొదలుకొని అక్రబ్బీము కనుమ యొద్ద తిరిగి సీను వరకు వ్యాపించును. అది దక్షిణము నుండి కాదేషు బర్నేయ వరకు వ్యాపించి అక్కడి నుండి హసరద్దారు వరకు పోయి అక్కడి నుండి అస్మోను వరకు సాగును. ఇలాగ మొదటి 5 వచనాల్లో దక్షిణం యొక్క సరిహద్దు గురించి మాట్లాడుతున్నాడు. 6వ వచనంలో పడమటి సరిహద్దు మాత్రం మహాసముద్రం వరకు వ్యాపించునని. ఇక 7, 8, 9 వచనాల్లో ఉత్తరపు సరిహద్దు యొక్క పొలిమేరల గురించి రాయబడుతుంది. 10 నుంచి 12 వచనాలు తూర్పు వైపున సరిహద్దుకు సంబంధించినటువంటి వివరణ. ఈ అధ్యాయం అంతా మనం గమనిస్తే ఆ కనాను దేశం యొక్క సరిహద్దులు మనకు కనబడతాయి. అందులో ప్రతి గోత్రము పొందేటువంటి ఆ స్వాస్థ్యం యొక్క పొలిమేరలు కూడా మనకు కనబడతాయి. అయితే అంత మాత్రం కాకుండా ఇక 16వ వచనం నుండి 29వ వచనం వరకు చూస్తే గోత్రకర్తలలో ఒక్కొక్క గోత్రానికి సంబంధించి ఒక పెద్దను ఎన్నుకోవాలి. యాజకులతో పాటు ఈ గోత్ర పెద్దలు ఆ స్వాస్థాన్ని పంచిపెట్టేదానికి లీడర్స్గా నియమించబడుతున్నారు. స్వాస్థాన్ని పొందుకున్నటువంటి గోత్రాలు, దేశం యొక్క సరిహద్దులు. రెండవ అంశమేమో ఆ స్వాస్థాన్ని పంచిపెట్టినటువంటి పెద్దలు, వారి పేర్లు. అయితే ఈ అధ్యాయంలో కూడా ఏదో ఒక ఆధ్యాత్మిక పాఠాన్ని మనం తప్పకుండా నేర్చుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు తప్పక మనకు సహాయం చేస్తాడు. సరిహద్దు సరిహద్దు అనే మాట వినపడుతున్నప్పుడు, ఈ బార్డర్ అనే మాట వినపడుతున్నప్పుడు నాకు కీర్తన ఆ గ్రంథంలో ఒక మాట జ్ఞాపకం వస్తుంది. 92వ కీర్తనలో 13వ వచనం, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. యెహోవా మందిరంలో నాటబడిన వారై మన దేవుని ఆవరణం, మందిరము ఆవరణం వేరు వేరుకి ఎందుకు మాట్లాడుతున్నాడు? ప్రతి ఇంటికి లేదా ప్రతి మందిరానికి ఒక ఆవరణం ఉంటుంది, అంటే కాంపౌండ్ అంటాం. లేదా అది ఆ ఇంటికి సంబంధించి లేదా ఆ మందిరానికి సంబంధించినటువంటి బార్డర్.
నీతిమంతులు దేవుని మందిరంలో నాటబడతారు. అయితే దేవుని ఆవరణములో మాత్రమే వాళ్ళు వృద్ధి పొందాలి. ఏంటి ఆవరణం? అనాది కాలం నుంచి ఆయన ప్రజల్ని నడిపిస్తున్నప్పుడు, పోషిస్తున్నప్పుడు, వాగ్దాన దేశానికి తీసుకెళ్తున్నప్పుడు, లేదా వాగ్దాన దేశాన్ని స్వాధీనపరుచుకున్న తర్వాత కూడా పదే పదే దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఆయన కట్టడలు, ఆయన శాసనములు, ఆయన న్యాయ విధులు అనుసరించి జీవించాలన్నదే. ఇవే కదా క్రైస్తవ జీవితానికి ఒక బౌండరీ. అయితే ఈ విధమైనటువంటి బౌండరీస్ని దాటి ఆజ్ఞలు అతిక్రమించిన వారు, ఉదాహరణకు మనకు అర్థం కావటానికి మరి యెహోషువ గ్రంథం 7వ అధ్యాయంలో ఆకాను ఉన్నాడు. శపితమైంది ముట్టకూడదని ఆజ్ఞాపించబడ్డారు. కానీ ఆకాను అలా చేసినందుకు అతడు, అతని పిల్లలు, అతని పశువులు సమస్తము కూడా నశించారు కదా. ఇక రాజుల 2వ గ్రంథము 5వ అధ్యాయం 26వ వచనంలో చూస్తే, ప్రవక్త దగ్గర సేవలో కొనసాగుతున్నటువంటి గెహాజీ ఒక ప్రవక్తగా మారవలసిన వాడు ధనాపేక్ష కలిగి ధనాన్ని ప్రేమించి తనకు తన సంతతికి ఆ శాపాన్ని, ఆ కుసును సంపాదించుకున్నాడు కదా. నేనేం చెబుతున్నానంటే, దేవుడిచ్చిన స్వాస్థానికి హద్దులు పెట్టినట్టుగా మనకు కూడా స్వాతంత్రపు సరిహద్దు. ఈ మాట మీరు సరిగా గ్రహించండి, స్వాతంత్రపు సరిహద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో చేస్తున్న ప్రతిదీ ఆత్మీయతనే అనుకుంటూ హద్దులు దాటిపోతున్నటువంటి వారిని మనం ఎంతోమందిని చూస్తున్నాం. అందుకే కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 10వ అధ్యాయం 23వ వచనంలో అంటాడు, అన్ని విషయములందు నాకు స్వాతంత్రము కలదు, కానీ అనియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు, కానీ అన్నియు క్షేమాభివృద్ధి కలగజేయవు. ఒక క్రైస్తవునిగా, ఒక విశ్వాసిగా, ఒక సేవకునిగా క్రీస్తు మనకు స్వతంత్రం అనుగ్రహించి ఉన్నాడు. దాస్యము నుండి మనల్ని విడిపించి ఉన్నాడు. అయితే ఈ స్వాతంత్రాన్ని హేతువు చేసుకొని, ఆధారం చేసుకొని ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి లేదు. క్షేమాభివృద్ధి కలగజేసే వాటి విషయాల్లో మాత్రమే మనం ఆలోచన కలిగి ఉండాలి. పౌలు ఎంత సెన్సిటివ్గా మాట్లాడుతున్నాడంటే, కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయంలో కూడా అంటాడు, అన్నిటి యందు స్వాతంత్రము కలదు కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ దేని చేత నేను లోబరచబడనలను అంటాడు. అది భోజనం కానివ్వండి, అది పానం కానివ్వండి, అది శరీర సంబంధమైన ఇచ్ఛ, కోరిక, వాంఛ కానివ్వండి. కొన్ని సందర్భాల్లో పూర్ణముగా ఈ స్వాతంత్రాన్ని వినియోగించడం అనేది వాటికి లోబడ్డమే. అంత జాగ్రత్త కలిగి ఉండాలని ఆలోచన చేస్తున్నాడు. ఒకవైపున వ్యక్తిగత జీవితంలో క్రీస్తుని పోలి నడుస్తున్నటువంటి పౌలు ఈ తన యొక్క హద్దును దాటకుండా జాగ్రత్త పడుతున్నాడు తన శరీర విషయంలో.
రెండవదిగా సేవ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎక్కడా ఎల్లలు హద్దులు కనిపించట్లేదు, మితిమీరిపోతుంది ప్రతి పరిస్థితి కూడా. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. పౌలు ఇక్కడ కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక 9వ అధ్యాయంలో 12వ వచనంలో అంటాడు, మా కలిగినటువంటి ఈ అధికారాన్ని మేము వినియోగించుకొనలేదు అంటాడు. సేవకునిగా అపోస్తులుగా తనకున్న కనీస అధికారాలు కూడా ఇతరుల వలె మేము వినియోగించడం లేదు, పూర్ణముగా వినియోగించడం లేదు. అంటే అందులో కూడా చాలా మాదిరిగా ఉన్నాడు. ఎందుకంటే కొంతమంది ఆ పెత్తనం దొరికింది కదా అని విశ్వాసుల మీద కానీ, లేకపోతే తన దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర కానీ, దేవుని పిల్లలే ఎంత అజమాయిషీ చలాయిస్తుంటారు, ఎంత అధికారాన్ని చలాయిస్తుంటారు. దాన్ని బట్టి కూడా విశ్వాసులు సేవ చేసేదానికి, మందిరానికి వచ్చేదానికి ఇబ్బంది పడుతూ ఎంతోమంది అలా విధంగా వెనకంజ వేస్తున్నవారు. మరి ముఖ్యంగా పరిచర్య పేరట మితిమీరినటువంటి స్వాతంత్రాన్ని కూడా కాస్త ఆ అడ్డుకట్ట వెయ్యాలి. ఈ విషయము చక్కగా మన గ్రహింపులోకి రావాలి. కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 2వ పత్రికలో 10వ అధ్యాయంలో చాలా స్పష్టంగా 15వ వచనంలో చూడండి ఏమంటున్నాడు, 14, 15 రెండు వచనాలు. మేము క్రీస్తు సువార్త ప్రకటించుచు మీ వరకును వచ్చి ఉంటిమి గనక మీ యొద్దకు రాని వారమైనట్టు మేము మా మేర దాటి వెళ్ళుచున్న వారం కాము. మేము మేరకు మించి ఇతరుల ప్రయాస ఫలములలో భాగస్థులమనుకొని అతిశయపడము. మీ విశ్వాసము అభివృద్ధి అయిన కొలది మాకు అనుగ్రహింపబడిన మేరకు లోపలనే సువార్త మరి విశేషముగా వ్యాపింపజేయచ్చు. ఈ మాటల పట్ల కొంచెమైన మనసు పెట్టేటువంటి సేవకులు ఉన్నారా? అసలు ఈ లేఖనం ఏమని బోధ చేస్తుంది? ఈ రోజున బలవంతులదే రాజ్యం అన్నట్టు సేవలో కూడా ఇతర మేరలో జొరబడి చొచ్చుకొని పోయి వారి సేవల్ని కూడా క్యాప్చర్ చేయడం లేదు. అక్కడ పౌలుతో పాటు అనేకులు ప్రయాసపడుతున్నారు. పౌలు అంటున్నాడు, మాకు మా మేరకు మించి మేము చేయము, బలవంతంగా మేము జొరబడము, మీది మాదని మేము భావించము, అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టము అంటున్నాడు. ఎంత ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైన స్థితి ఇది. మనుషులను ప్రభు వైపుకు తిప్పే ఆలోచన ఉన్నవాడు ఇలా శోధించబడ్డు. కానీ నాది నేను, నా మినిస్ట్రీ, నా సంఘం వృద్ధిలోకి తెచ్చుకోవాలన్న ఆలోచన కలిగిన వాడు ఎక్కడ కొద్దిగా అవకాశం దొరికితే అక్కడ ఇలా జొరబడుతుంటాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, మొదటగా రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, పాపము నుండి దాస్యము నుండి మనం విడిపించబడ్డాం. కానీ మన స్వాతంత్రానికి ఒక సరిహద్దు ఉంది, అది దేవుని యొక్క వాక్యం. కనుక ఆయన వాక్యమును మీరి ప్రవర్తించకుండా మనం జాగ్రత్త పడాలి. రెండవది, స్వాస్థాన్ని పంచిపెట్టడానికి ఇక నాయకులు కనబడుతున్నారే, అలాగా ఇదిగో ఆకానులాగా లేకపోతే గెహాజీలాగా ఇంటి వారి నాశనానికి కారణం కాక మనము మన కుటుంబానికి స్వాస్థాన్ని పంచిపెట్టే వారిగా ఉండాలి. ఇక మూడవదిగా, ఈ స్వాతంత్రాన్ని హేతు చేసుకొని ఇష్టానుసారమైనటువంటి సేవ జరిగించక దేవుడు నీకు అప్పచెప్పిన పనిని నీ మేర లోపల చక్కగా జరిగిస్తూ ఇతర సేవకులు కూడా మంచి సహకారులుగా మనం కొనసాగాలి. వ్యక్తిగత జీవితంలోనూ సేవా పరిచర్యలోనూ ఇటువంటి నియమములను అనుసరించు కృప దేవుడు మెండుగా దయచేయునుగాక. God bless you. God bless you.